హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ నవ్వుతూ సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇది రెడ్ క్రాస్ అండి. రెడ్ క్రాస్లో పిల్లలకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఈరోజు సయ్యద్ జీలానీ బాషా గారు తన తల్లిగారైన మహబూబ్ జాన్ గారి జ్ఞాపకార్థం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమని, మన సంస్థ తరఫున నిర్వహించమని నన్ను కోరడం జరిగింది. నేను వారి కోరిక మేరకు ఈరోజు మహబూబ్ జాన్ గారి జ్ఞాపకార్థం నేను అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ముందుగా ఈరోజు రెడ్ క్రాస్లో కూడా పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను వాళ్ళ తరఫు నుంచి అనమాట. మామూలుగా ఎప్పుడు నిర్వహిస్తూ ఉంటాను. ఈరోజు జిలానీ బాషా గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించమన్నారు కదా, అందుకని నేను నిర్వహిస్తున్నాను. ఇది ఉన్నారు కదా పెద్ద ఆయన, ఆయన గౌస్మోదీన్ గారు అనమాట. గౌస్మోదీన్ గారి భార్య అనమాట. భార్య మహబూబ్ జాన్ గారి జ్ఞాపకార్థం ఈరోజు వాళ్ళ కుమారుడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు మాతో పాటు గౌస్మోదీన్ సార్ గారు కూడా వచ్చారనమాట. సారు గౌస్మోదీన్ సార్ గారు మా వారి ఫ్రెండ్ అనమాట. ఇద్దరు ఎంతో బాగా ఇష్టంగా ఎప్పుడు కలిసిమెలిసి ఉంటారు. గౌస్మోదీన్ సార్ గారి భార్య చనిపోయి 4 సంవత్సరాలైంది. అప్పటి నుంచి మన సంస్థ తరఫున ప్రతి సంవత్సరం ఆవిడ జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు గౌస్మోదీన్ సార్ కూడా మాతో పాటు వచ్చి తన భార్య జ్ఞాపకార్థం ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నాకు నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా జ్ఞాపకార్థం ఇలా పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మహబూబ్ జాన్ గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని, ప్రశాంతంగా ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన జీలానీ బాషా గారు మరియు కౌసర్ గారు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే గౌస్మోదీన్ గారి ఆరోగ్యంగా ఉండాలని, ఆయన ఎప్పుడు నవ్వుతూ ఆరోగ్యంగా 10 కాలాల పాటు చల్లగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మహబూబ్ జాన్ గారి ఆత్మకు శాంతి కలగాలని, ఆవిడ ఎక్కడున్నా కూడా ఈ పిల్లల్ని, వీళ్ళ భర్తను ఎప్పుడు వాళ్ళ ఆమెను ఎప్పుడు వీళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ, ఆవిడ ఎప్పుడు గౌస్మోదీన్ సార్ గారు అయితే ఎప్పుడు ఆవిడ భార్యని కలవరిస్తూ ఉంటారు. నిజంగా ఇద్దరు చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళు అనమాట. అతను మా సార్ మా ఇంటికి వచ్చినప్పుడంతా అదే వాళ్ళు సంసారం గురించి, అదే వాళ్ళ భార్య గురించి ఎప్పుడు మాతో చెప్తూ ఉంటారు అనమాట. మాతో చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు.
చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారనమాట. వాళ్ళ భార్య చనిపోయిన తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు ముగ్గురు కొడుకులు, సార్ గారికి ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు ఎంతో దగ్గర తీసి సార్ని అసలు ఆరోగ్యం కూడా బాగా చెడిపోయింది. ఇప్పుడు బాగా అందరు బాగా బాగా చూసుకుంటున్నారు సార్ను. సార్ కూడా పాపం దేవుడి దయ వల్ల ఆరోగ్యంగా ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఎంతో ఓపికగా తన భార్య జ్ఞాపకార్థం మాతో వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గౌస్ముద్దీన్ సార్ గారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. చాలా వర్షం అనమాట ఈరోజు, పెద్ద వర్షం పడింది. ఈ వర్షంలో అసలు మా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతామో లేదో అనుకున్నాము. చూడండి ఎంత వర్షం. ఆ వర్షంలో కూడా అసలు నా కారు పోయి నిలబడుకున్నప్పుడు అంత వర్షం లేదనమాట. కారు నిలబడుకొని అందరు కొంతమంది వచ్చారు, టేబుల్ పెట్టాము, బాక్సులు పెట్టాము. ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. అరే రే వర్షం స్టార్ట్ అయిపోయింది, ఏం చేద్దాం అని చెప్తే వెనక నేను అక్కడ మాకు ఒక సచివాలయం అనమాట, ఇది పెద్ద వరండా ఉంది. సరే మేము ఏం చేసామంటే తొందర తొందరగా సచివాలయంలోకి వెళ్ళిపోయాం. అక్కడ వరండాలోకి వెళ్ళిపోతాం ఇదనమాట. వరండాలోకి వెళ్ళిపోయాం, అందరూ మళ్ళీ అక్కడికి వచ్చేసారనమాట. అందరూ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎవరు తడవలేదన్నమాట, ఒక్కరు తడవలేదు. పాపం గొడుగులు వేసుకుని ఈరోజు అన్నదాన కార్యక్రమానికి వచ్చారన్నమాట వాళ్ళందరూ. పాపం ఈరోజు నిజంగా అసలు అనుకోకుండా ఈరోజు చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. అసలు నాకు చాలా భయం వేసింది అనమాట. పాపం సారు మాతో పాటు వస్తూ ఉన్నారు తన భార్య జ్ఞాపకార్థం అన్నదానం చేయడానికి. అయ్యో భగవంతుడు నేను ఏం చేయాలని నాకు మనసులో చాలా టెన్షన్గా ఉన్నింది. భగవంతుడు నిజంగా ఇద్దరు నాకు ఇక్కడ దారి చూపించి ఇక్కడ అందరి అసలు ఎవరు తడవకుండా ప్రశాంతంగా తీసుకెళ్ళిన ప్యాకెట్లని ప్రశాంతంగా పనిచేసామన్నమాట. సార్ కూడా ఎంతో సంతోషించారనమాట. నిజం ఆవిడ కూడా అతను సార్ కూడా అనుకున్నారంట, అరే రే అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు నడుస్తుందో లేదో, ఇంత వర్షం, పొద్దు నుంచి వర్షం, ఒకటే వర్షం వర్షం వర్షం. సరే అని చెప్పి అన్నదాన కార్యక్రమాన్ని కూడా దేవుడి దయ వల్ల ప్రశాంతంగా జరిగింది, హాయిగా జరిగింది. మాకు.